హాయ్ అండి, నేను ఝాన్సీని. ఈ మధ్యకాలంలో మిద్దె తోటల్లో ఈ పండు బాగా పెంచుతున్నారండి. దీనికి పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయట. ఇది కొలెస్ట్రాల్కి కానీ, ఒబిసిటీకి కానీ, బ్లడ్ ప్యూరిఫికేషన్కి కానీ చాలా బాగా పనిచేస్తుందంటండి. దీనిలో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయని ఈ జపాన్ వాళ్ళు గుర్తించారట. అప్పటి నుంచి ఈ పండు విలువ బాగా తెలుసుకొని మిద్దె తోటల్లో కూడా బాగా పెంచుతున్నారు. దీన్ని పల్పుని జ్యూస్ చేసుకొని తాగితే బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుందట, అంత చలవ చేస్తుందంట. ఎక్కువ క్యాన్సర్ పేషెంట్లకి వాళ్ళకి కెమోథెరపీ ఇస్తారు కదండి, వాళ్ళకి పల్పు జ్యూస్ ఇస్తే చాలా మంచిదని చెప్పేసి విన్నాను నేను. ఇప్పుడు ఈ పల్పు బజార్లో కూడా విడిగా అమ్ముతున్నారని కూడా విన్నాను నేను. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం మూలాన ఈ ఫ్రూట్ చాలా బాగా పనిచేస్తుందని ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మిద్దె తోటల్లో కూడా విపరీతంగా పెంచుతున్నారండి. ఇది మూడు రకాలుగా ఉంటుందట పండు, పర్పుల్, వైటు, గ్రీను. ఇది బాల్ లాగా హ్యాంగ్ అవుతూ కనిపిస్తుందండి. చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. ఇది క్రీపర్. ఇది పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగానే పెంచుకోవచ్చండి. ఇలాంటి మంచి పోషక విలువలున్న ఫ్రూట్స్ని మన ఇంట్లో ఆర్గానిక్గా పెంచుకుంటే మనకు చాలా ఉపయోగం ఉంటుంది. మనకు కూడా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ జ్యూస్ తాగితే చాలా మంచిదన్నప్పుడు ఒక ఫ్రూట్ జ్యూస్ తాగి హ్యాపీగా ఉండొచ్చు కదా అనేసి.